శ్రీ పార్వతీ సమేత పాతాళ భోగేశ్వరస్వామివారి ఆలయం, కలిదిండి, భోగేశ్వరం. కొలిచే భక్తుల కొంగు బంగారం శ్రీ పార్వతీ సమేత పాతాళ భోగేశ్వరస్వామి. దక్షిణ కాశీగా పరసిద్ధి చెందినది. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి ఉత్సవాలు 5 రోజులపాటు వైభవంగా నిర్వహించెదరు. శివరాత్రి ముందు రోజు, అర్ధరాత్రి దాటిన తరువాత శ్రీ స్వామివారి కళ్యాణం నిర్వహించెదరు. స్వామివారి చరిత్ర. కలిదిండికి తూర్పు, ఆగ్నేయంలో వేంచేసియున్న అతి ప్రాచీనమైన శ్రీ పాతాళ భోగేశ్వరస్వామి ఆలయానికి విశిష్ట చరిత్ర ఉంది. వేంగిరాజు రాజరాజ చోళుని కుమారుడు రాజరాజ నరేంద్రుని కాలంలో ఒక రైతు పొలంలో దుక్కి దున్నుతుండగా నాగలికర్రు తగిలి భూమిలో నుండి నెత్తురు పారి స్వయంభూలింగం బయట పడిందని ఐతిహాసం. స్వయంభూలింగం ఆకారంలో ఉన్న స్వామివారిని బయటకు తీసి చూడగా లింగాకారం ఒకవైపు విరిగినట్లుగా ఉండటంతో ఆ భాగాన్ని అతికించినట్లు ప్రచారంలో ఉంది. ఇప్పటికీ లింగాకారంలోని ఒక భాగం అతికించినట్లుగా స్పష్టంగా కనబడుచున్నది. అతికించిన భాగంలో చెమరుస్తున్నట్లుగా గోచరిస్తుంది. ఈ పురాతన ఆలయం కలిదిండికి కోడికూత, రోకటిపోటు వినలేనని స్వామివారు భక్తులకు కలలో దర్శనమిచ్చి సెలవిచ్చినట్లు పెద్దలు చెబుతారు. దీంతో లింగాకారం బయల్పడిన స్థలంలోనే ఆలయం నిర్మించారు. నాటినుండి ప్రతియేటా మాఘబహుళ ఏకాదశి నుండి అమావాస్య వరకు శ్రీ పార్వతీ సమేత పాతాళ భోగేశ్వరస్వామివారికి ఇక్కడ పంచాహ్నిక కళ్యాణ మహోత్సవాలను అత్యంత కమనీయంగా నిర్వహించుచున్నారు. పూర్వం వర్షాకాలంలో స్వామివారి నిత్యార్చనకు తీవ్ర జాప్యం జరిగేదట. ఒకసారి స్వామివారు ధ్వజస్తంభం పైకి ఎక్కి చూస్తూ అర్చకుల రాక గమనించారు. ధ్వజస్తంభం పైనుండి దూకడంతో నేలపైకి స్వామివారి పాదాల గుర్తులు ఏర్పడ్డాయని, అవి నేటికీ వీక్షించవచ్చని చరిత్ర ద్వారా తెలుస్తున్నది.
ఓం నమః శివాయ, శివాయ నమః. ఓం ఓం నమః శివాయ, శివాయ నమః.
స్వామివారి ఆలయ ప్రాంగణంలో పవిత్రమైన కోనేరు ఉంది. ఈ కోనేరులో పంచబుగ్గలు ఉండటంతో పంచబుగ్గల కోనేరు గా ప్రసిద్ధి చెందినది. భక్తులు కోనేరులో దిగి హర హర అంటుండగా బుడ బుడ మంటూ నీరు పైకి లేవడం నేటికీ కనిపిస్తుందని భక్తుల విశ్వాసం.
ఓం నమః శివాయ శివాయ నమః ఓం ఓం నమః శివాయ శివాయ నమః.
గజ తురగ సహస్రం గోకులం కోటి దానం. కనక రజిత పాత్రం మేదినీం సాగారాంతాం. ఉభయకుల విశుద్ధం కోటి కన్యా ప్రదానం. నహి నహి బహుదానం అన్నదానం సమానం. దీని అర్థం ఏమనగా, అన్ని దానముల కన్నా అన్నదానం మిన్న. ఏనుగులు, గుర్రములు వేల సంఖ్యలో దానం చేసినను, మంచి గోవులను కోట్లలో దానం చేసినను, బంగారం, వెండిని లెక్కకు మించి దానం చేసినను, సాగర పర్యంతము గల ఈ సువిశాల ప్రపంచమునే దానముగా ఇచ్చినను, కోటి కన్యలను దానముగా ఇచ్చినను అవి అన్నియు ఆకలిగొన్న వారిని కూర్చుండబెట్టి చేయు అన్నదానముకు సమమైన దానములు కావు. అన్నదాత సుఖీభవ.
ఓం నమః శివాయ శివాయ నమః ఓం ఓం నమః శివాయ శివాయ నమః ఓం ఓం నమః శివాయ శివాయ నమః ఓం.
Thanks for watching. Please like, share, and subscribe.